సోమవారం రోజున అండాల్ తిరు నక్షత్రాన్ని పురస్కరించుకొని ఎన్టీపీసీ పీటీఎస్ హరిహర దేవాలయంలోని వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో వెంచేసి ఉన్న ఆండాల్ అమ్మవారికి ఉదయం ఎనిమిది గంటలకు పంచామృత అభిషేక అర్చన విశేష అలంకరణ కార్యక్రమంను నిర్వహించుకోవడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారి తిరునక్షత్ర కార్యక్రమంలో పాల్గొన్నారు.
చరణయో ద్వంద్వమద్వంద్వహేతోః కుంభే పాకం గురుమపి హరం.
மாதவி பந்தல் மேல் பலகால் கோயிலங்கள்
ஆடுகள் உடுப்பை கன்றுகள் மேய்த்து மறியோடி காத்து.
ఈ రోజు ఆండాల్ తిరునక్షత్రం అంటారు, తిరువాడిపూర ఉత్సవం అంటారు. అమ్మవారు శ్రీ విల్లిపుత్తూరులో ఈ రోజు మనకు పుబ్బ నక్షత్రంలో అమ్మవారు జన్మించడం జరిగింది, పుట్టడం జరిగింది. అవతరించిన దినోత్సవాన్ని సందర్భంగా మన ఈ వెంకటేశ్వర టెంపుల్లో మనం ఈరంతా ఈ రోజంతా కూడా మనం సేవాకాలం అంటారు. అమ్మవారికి అభిషేకము, తిరుమంజనం లాంటివి అన్ని కూడా చేసి అష్టోత్తరము, ఈ తిరుప్పావై సేవాకాలం ఇలాంటివన్నీ చేసుకుని అమ్మవారు పాడిన తిరుప్పావైతో పాటు నాచ్య తిరుమొళి అనే దాన్ని సాయంత్రం సేవించుకుంటాము. ఇక్కడ ఉండే అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి అమ్మవారికి ఓడి బియ్యము, గాజులు, పూలు అన్ని సమర్పించుకొని అమ్మ ఆ జ్ఞానాన్ని ఇచ్చేది. ఈ భూదేవి అంశగా అమ్మ ఆండాలమ్మ ఈ లోకంలోకి వచ్చింది, మనందరికీ జ్ఞానాన్ని ఇస్తుందని ఆ పెరియాళ్వార్ల పుత్రిక పుత్రికగా వచ్చి మనకి ఎన్నో కూడా సౌభాగ్య సౌభాగ్యాలను ఇస్తూ మనకి ధనుర్మాసం వ్రతాన్ని ఎలాగా చేసుకుంటామో అమ్మవారిని ఈ ఉత్సవంలో ఈ రోజు కూడా అలాగే సేవించుకుంటూ మనం అందరం కొలుస్తాము. అమ్మ కృప వల్ల మనందరికీ జ్ఞానాన్ని ఇచ్చి మనందరం కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారి లాగా పెరుమాళ్ళను చేరుకునేలాగా, అమ్మ ఎలా అయితే రంగనాథుని చేరుకుందో అలా కూడా మనమందరం కూడా ఆ భగవంతుడిని చేర్చుకో చేర్చుకోవడానికి అమ్మ మనకు తోడ్పడుతూ మనల్ని అందరినీ కూడా తీసుకువెళ్తుంది అని ఆచార్యుల కైంకర్యంతో మన చిన్నజీయర్ స్వామి వారి మంగళ శాసనంతో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఈ గుళ్ళో మనకి. అలాగే రేపు గరుడ పంచమి కూడా ఉంది, దాన్ని కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటాము, ఉత్సవం చేసుకుంటాము. అలాగే వరలక్ష్మి శుక్రవారం అంటారు కదా, ఇలాంటివన్నీ కూడా ఈ వెంకటేశ్వర కోవిల్లో జరుగుతూ ఉంటాయి. చాలా గొప్ప ఆ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. వాటిలన్నింటిలో కూడా అందరూ కూడా పాల్గొనాల్సిందిగా ఆ విజ్ఞప్తి చేస్తూ జై శ్రీమన్నారాయణ.